నమస్తే, JP9 news కి స్వాగతం.
Please join me in applauding our next topper of BSc Horticulture, C. Snehita. Let's give a big round of applause for our next topper, Alekhya Reddy. Let us all put our hands together to congratulate the first topper of our first graduating batch, Food Science and Technology, Ritika P. Please join me in applauding our next topper, KTP. Yes, everyone claps. Let's give a big round of applause for our next topper, K. Soumya. Congratulations once again to all our special awardees. Your achievements make your parents proud.
Symbolizing the dispelling of darkness and the awakening of knowledge.
Of our alma mater and uphold the dignity of our profession. We shall utilize our knowledge, skills and experience to the best of our abilities in order to contribute to the progress of our nation and to the service of humanity at large. You can sit now. Thank you so much. Now you all.
Tanaya Jaya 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 Shri Shailaja Kuvara. Thank you.
Garu, who have played a foundational role in shaping the School of Agricultural Sciences at Mallareddy University.
Technology తోటి పండిస్తున్నారు. లక్షల ఎకరాల పంట వస్తుంది, వేల ఎకరాల పంట వస్తుంది, కానీ మనుషులు లేరు, మ్యాన్ పవర్ లేదు ఎక్కడ. ఆ మ్యాన్ పవర్ ఉందంటే ఇండియాలో అగ్రికల్చర్ సూటబుల్ అయిన క్యాండిడేట్స్ ఉన్నారంటే ఇండియాలో ఉన్నారు. మీరున్నారు ఇక్కడ, మల్లారెడ్డి ఉన్నారు మీరు ఇంత పెద్ద స్ట్రెంత్ తోటి. కాబట్టి మన తెలంగాణకు మంచి మీరు ఆనిముత్యాలు పాస్ అయినామని చెప్పి చేసుకుంటే, దాన్ని మంచిగా ప్రమోట్ చేసుకుంటే మీరు చాలా గొప్ప. అసలు మీరు ఓ సీడ్ కంపెనీ పెట్టవచ్చు, మీరు ఆ థాట్ వస్తలేదు మీకు. ఎప్పుడో 3 లక్షలకు జాబ్ చేయాలి, 20,000కు జాబ్ చేయాలి, నెలకు 30,000కు జాబ్ చేయాలని థాట్, కానీ పెద్ద థింకింగ్ వస్తలేదు మీకు. నాకు ఎందుకు, నాకు అదే అర్థమవుతలేదు. మనోళ్ళకి అంతా తెలంగాణలో కానీ ఇక్కడ వాళ్ళకి కానీ అగ్రికల్చర్ చేస్తున్నారు కానీ చిన్న ఆలోచనలు, బుడ్డ బుడ్డ ఆలోచనలు, చిన్న థింకింగ్లు ఉండొద్దు. బ్రాడ్ మైండ్ ఉండాలి, బిగ్ వే ఉండాలి, పెద్ద ఆలోచన చేయాలి, బిగ్ గోల్తో పోవాలి మార్కెట్లో. నేను మీ ఏజ్లో ఉన్నప్పుడు నా పరిస్థితి చెప్పిన, ఇదివరకు కూడా చెప్పిన, ఒక సైకిల్ 2 పాల క్యాన్లు ఉండే నా పరిస్థితి. నాది అప్పుడు 23లో నాకు పెళ్ళి అయింది. అప్పుడు నా పరిస్థితి చెప్తున్నా. ఇది మా అమ్మమ్మలు ఈ ఊరు, నేను పుట్టిన ఇదే ఊర్లో. ఇప్పటికీ ఆ ఎంఆర్ సెట్ వెనుక ఉంది, పాత కూలిపోయిన ఇండ్లు గోడలతో ఉంది మా అమ్మమ్మలు. నేను బోయినపల్లి, మాది బోయినపల్లికి వెళ్ళి మా అమ్మమ్మ నడుచుకుంటూ వస్తుంది. నేను ఇడికి నా పరిస్థితి 15 ఏళ్ళప్పుడు, 16 ఏళ్ళప్పుడు నడుచుకుంటూ వస్తుంది. 15 కిలోమీటర్లు మా బోయినపల్లికి వెళ్ళి ఇక్కడ.
మా అప్పుడు ఇప్పుడు కాలిన పొలాలన్నీ మా అమ్మమ్మ మా తాతయ్య. ఇప్పుడు ఆ ఎంఆర్ఈసి పక్కకున్నది, ఈ ఎంఆర్ సెట్ వెనుకకున్నది, ఆ పొలాలన్నీ మా తాతయ్య, మా మామలే, మా మేనమామలు ఉన్నారు. అట్లా ఆ లెవెల్కి వచ్చి ఈరోజు ఇది ఒక సామ్రాజ్యం తయారు చేసి, ఒక ఎడ్యుకేషనల్ హబ్ తయారు చేసిన ఇక్కడ 3 యూనివర్సిటీలు. పోనీ మీ ముందే చేసిన కదా, నేను పెద్ద ప్రొఫెసర్ కాదు, ఇంజనీర్ కాదు, సైంటిస్ట్ కాదు, డాక్టర్ కాదు, ఒక మిల్క్ వెండర్ను ఆ లెవెల్కి వెళ్ళి అలా ఇండియాలో 3 యూనివర్సిటీలు పెట్టి మొన్న ఒక డిజిటల్ హెల్త్ మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠాన్ని ఎట్లొచ్చింది గుర్తా మీకు చెప్తాను. థింక్ కొత్త ఆలోచనతో నా కొడుకు, చిన్న కొడుకు, చిన్న కోడలు డాక్టర్స్, మెడికల్ కాలేజ్ నడిపిస్తారు సూరారంలో. దాన్ని ఏం ప్లాన్ చేసినాం, అరే తైవాన్కి వెళ్ళి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తెచ్చి మన యూజీసీకి సెంట్రల్ గవర్నమెంట్ సబ్మిట్ చేద్దామంటే ప్లాన్ చేసినాం. ప్లాన్ చేసి MBBS with AI, dental with AI, pharmacy with AI, nursing with AI, engineering with AI, ఈ కోర్సులు పెట్టి ఏఐ యాడ్ చేసి సబ్మిట్ చేసినాం అంతే. మరి ఏఐ అంటే మాకు తెలియదు, ఎవరికి తెలియదు, పడుతుంది ప్రపంచమంతా ఏఐ ఏఐ మోగిపోతుంది. మేము ఏఐ ప్రాజెక్ట్ రిపోర్ట్ తెచ్చి యూజీసీకి సబ్మిట్ చేస్తే సూపర్ సక్సెస్ అయింది. ఇప్పుడు మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠం ఏమని వచ్చింది? Digital health distance cluster deemed university. ఒక ఏఐ యాడ్ చేస్తుంది అంటే ప్రపంచమంతా ఏఐ అని మోగిపోతుంది. మీరు కూడా ఏఐతోని కలవాలి. మీరు ప్రతి